ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానం చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి అందరూ? మీ అందరి ఆత్మీయ క్షేమముతో పాటు నన్ను నేను ఆత్మీయముగా బలపరుచుకున్నట్టు కొరకు దేవుని సన్నిధానంలో ప్రతిదినము మీ ఇంటిలోనికి వచ్చి మీ చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ ద్వారానైనా లేదా ఈ ప్రార్థనా ఛానల్ ద్వారానైనా మిమ్మల్ని కలుసుకొని పరలోకపు వాక్కులు పంచుకోవడానికి ప్రభు కృపనిస్తూ ఉన్నాడు. ఆహ్వానిస్తున్న దేవుని ప్రియబిడ్డలారా, దేవుని వాక్యము ఎడల మీకున్న మక్కువను బట్టి నేను ప్రభువునకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాను. మరలా మరలా జ్ఞాపకం చేస్తున్నాను, సంవత్సరం ముగింపులోనికి వస్తూ ఉన్నాం. ప్రతిరోజు మీరు వాక్యం వింటూ ఉన్నట్లయితే ఒకసారి మాకు ఫోన్ చేసి ఈ సందేశాలు మీకు ఏ రీతిగా ఉపయోగపడుతున్నాయో, ప్రతిరోజు మీరు వింటున్న మాటలు మీ ఆత్మీయ క్షేమమునకు ఏ రీతిగా సహకారిగా ఉంటున్నాయో మాతో ఎందుకు పంచుకోకూడదు? నిజంగానండి, మీరు నమ్మండి, దాదాపు నాలుగు సంవత్సరాలు పైబడి సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. మమ్మల్ని వాక్యం చెబుతూ ఉండగా ఫోన్ చేసి, అయ్యా మా కడుపు నొప్పి వచ్చింది, కాలు నొప్పి వచ్చింది, ప్రార్థన చేయండి అంటే, అమ్మ మీరు రెగ్యులర్గా వాక్యం చూస్తారంటే, లేదయ్యా ఇప్పుడు చూసాం, అందులో నెంబర్ చూసి చేసామన్న వాళ్ళే. కానీ రెగ్యులర్గా దేవుని వాక్యం చూసేవారు ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు. అలాంటి ఆత్మీయులు ఏ విధమైనటువంటి ఆత్మీయ మేలులు పొందుతున్నారో కూడా మాకు తెలియదు. మిమ్మల్ని ఏమైనా మేము కానుక అడుగుతున్నామా అండి? దేవుడు ప్రేరణ ఇస్తే మేము అడగకుండానే మీరు ఇస్తారు.
కానీ మేము అడుగుతున్నాం ఏంటి అనగా, ఈ సందేశాలు మీకు ఏ రీతిగా ఉపయోగపడుతున్నాయో ఒక చిన్న ఫోన్ కాల్ చేయండి. ఈ వాక్యమైన తర్వాత తీరిక చేసుకొని, అయ్యా మేము పలాని ప్రాంతము నుంచి రెగ్యులర్గా వాక్యం చూస్తామని చెబుతున్నప్పుడు మేము మరింత ఆత్మీయముగా బలపరచబడతాం కదండి. కాబట్టి మా ఆత్మీయ ప్రయాసలో, పోరాటములో మీరే మా ఆత్మీయ సహకారులు అన్న విషయాన్ని మర్చిపోవద్దు అని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు అందుకే మీతో మాట్లాడమన్న అంశభాగము ఏమిటి అనగా, దేవుడు మనలను కలుసుకునేది ఎందుకోసం? కలుసుకొనుట. చూసారా, ఈరోజు నేను వాక్యం చెబుతున్నప్పుడు మీతో అన్నాను కదండి, మీరు నేను దేవుని బిడ్డలం కాబట్టి మీరు ఫోన్ చేస్తే నేను మీతో కలిసి మాట్లాడతాను. మనం కలిసి మాట్లాడుకోవాలి. ఈ సందేశాలు మీకు ఏ రీతిగా ఉపయోగకరంగా ఉన్నాయి అన్న విషయాన్ని మేమెదురు చూస్తున్నాం. మరి అలాంటప్పుడు దేవుడు కూడా మనల్ని కలుసుకుంటాడు. ఎందుకోసము అన్న విషయాన్ని మనం చూద్దాం. రండి, నిర్గమకాండానికి వెళ్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని మనం చూద్దాం.
అక్కడ నేను నిన్ను కలుసుకొని
చూసారా, అక్కడ నేను నిన్ను కలుసుకొని
కరుణాపీఠము మీద నుండి
కరుణాపీఠము మీద నుండి శాసనములు గల మందసము మీద నుండి రెండు కెరూబుల మధ్య నుండి
శాసనములు గల మందసము మీద నుండి రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇశ్రాయేలీయుల నిమిత్తము
నేను ఇశ్రాయేలుల నిమిత్తము మీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు చాలు.
మీకాజ్ఞాపించు సమస్తమును నీకు తెలియజెప్పెదను.
ప్రియులారా, దేవుడు తన దాసుడైన మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. ముందు ఆయన మాట్లాడుతూ మందసమును గురించి వివరణ ఇచ్చాడు. మీరు పదో వచనము ఈ అధ్యాయం అంతా కూడా చూస్తే, తుమ్మకర్ర తీసుకొని ఒక మందసము చెయ్యి, దాని పొడవు, వెడల్పు, ఎత్తు ఇవన్నీ నమూనాలు చెబుతూ ఒక ఆయన కరుణాపీఠము నుంచు అని చెబుతూ, నేను ఎక్కడైతే నువ్వు ఈ మందసాన్ని ఉంచుతావో అక్కడ నిన్ను కలుసుకోవడానికి నేను వస్తాను అన్నాడు. దేవుని యందు నాకు ప్రియమైన వార్లారా, మోషేను దేవుడు కలుసుకోవడానికి దేవుని మందసము, మందసములో ఏమున్నాయో ఇదివరకే చెప్పాను. రాతి పలకలు, అహరోను యొక్క చేతి కర్ర, చిగురించిన కర్ర, అలాగే దేవదూతలు భుజించే మన్నా బంగారు పాత్ర, ఇవి ఉన్నాయి.
ఇవి ఉన్న చోటు నేను వచ్చి నిన్ను కలుసుకుంటాను. ఆ ప్రత్యక్షపు గుడారములో ఆ మందసము ఎదుట నేను నిన్ను కలుసుకుంటాను అన్నాడు. దేవుని యందు ప్రియులారా, అలనాడు సర్వాధికారి అయిన దేవుడు కలుసుకునే చోటు ప్రత్యక్ష గుడారమైతే, అక్కడ రాతి పలకలు, చిగురించిన అహరోను కర్ర, అలాగే దేవుని భుజి దేవుని పిల్లలు భుజించినటువంటి దేవదూతలు భుజించే మన్నా అనబడేటటువంటి బంగారు పాత్రలు ఉంటే, ఇప్పుడు దేవుడు కలుసుకునే చోటేది? నన్ను అడిగితే నేను చెప్తానండి, ఇప్పుడు దేవుడు కలుసుకునే చోటు దేవుని మందిరమే. ఇక్కడున్నాయా రాతి పలకలు? ఎస్, రాతి పలకలలో దేవుని చేవ్రాత ఉంది. ఇప్పుడు దేవుని మందిరములో దేవుని వాక్యము సమృద్ధిగా ఉండాలి. అహరోను యొక్క చిగురించిన కర్ర, అవును, నిజముగా దేవుని చేత ప్రతిష్ఠించబడి వైరాగ్యము కలిగి సేవ చేసే సేవకులు అవసరమై ఉంది. మూడవది, దేవదూతలు భుజించేటటువంటి ఆహారం మన్నా కదండి. ఈరోజు కూడా దేవుని బిడ్డలు కూడుకునేటటువంటి పునరుత్థాన దినము, ప్రభు దినమైన ఆదివారమున ప్రభు యొక్క శరీర రక్తములను పానం చేస్తే దేవుడండి వారిని కలుసుకునేవాడు. అలనాడు మోషేనే కాదు, నేడు దేవుడు మనలను కూడా కలుసుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. అలనాడు ఇశ్రాయేలులను మోషేను కలుసుకున్నప్పుడు దేవుడు ఏ ఏ మేలైతే చేశాడో, ఇప్పుడు కూడా దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మనలను ఆయన కలుసుకున్నప్పుడు కూడా ఆయన మేలు చేసేవాడుగా ఉన్నాడు. ఆయన కలుసుకునే చోటు దేవుని మందిరం అన్నానని ఇక్కడ మాత్రమే అనుకోమాకండి. మీరు లేఖన భాగంలో దానియేలును తీసుకుని వెళ్ళి సింహాల బోనులో పడే పడేశారు. దానియేలు గ్రంథం ఆరు ఇరవై రెండులో సింహాల బోనులో సైతం దేవుడు కలుసుకున్నాడు. తన వాక్కును పంపించి మాట్లాడాడు. ఆయన కలుసుకున్నాడు అని అంటే కృపాక్షేమములు మన వెంట వస్తాయి అని ఇరవై మూడవ కీర్తనలో రాయబడి ఉంది. అందుకే చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను అన్నాడు. దేవునిందు నాకు ప్రియమైన వార్లారా, దేవుడు కలుసుకునేది ఎందుకోసం? ఎందుకోసం? మనము కొంతమంది నాయకులను కలుసుకుంటాం కదండి. ఎమ్మెల్యేలను, ఎంపీలను, కలెక్టర్లను, తహసీల్దార్లను కలుసుకుంటాం. లేదా కొంతమంది సేవకులను కలుసుకుంటాం. సేవకులను కలుసుకున్నప్పుడు ప్రార్థనా విజ్ఞాపనను తెలియచేస్తాం. నాయకులను కలుసుకున్నప్పుడు మనకున్న సమస్యలు తెలియచేస్తాం. అయితే ఇక్కడ మనం దేవుణ్ణి కలుసుకోవడం కాదని చెప్తున్నది, దేవుడే మనల్ని కలుసుకుంటాడట. దేవుడే మనల్ని కలుసుకుంటే ఆయన మనతో ఏం చెప్తాడు? ఆయన కలుసుకున్నట ద్వారా మనకు కలిగే మేలేంటి అని మనం చూస్తే, ఇదే నిర్గమకాండంలో ఇరవై తొమ్మిదో అధ్యాయానికి వెళ్దాం ప్రియుల. నిర్గమకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము నలభై మూడవ వచనాన్ని మనం తల అక్కడికి వచ్చి
అక్కడికి వచ్చి ఇశ్రాయేలీయులను కలుసుకొందును.
ఇశ్రాయేలీయులను కలుసుకొందును, అది నా మహిమ వలన పరిశుద్ధపరచబడును.
అది నా మహిమ వలన పరిశుద్ధపరచబడును.
చాలు ప్రియులారా, దేవుడు అంటున్నాడు, నేను ప్రత్యక్షపు గుడారమైనటువంటి ఆ రాతి పలకలు కలిగిన దేవుని మందసము ఎదుట నిన్ను కలుసుకుంటాను మోషే. నిన్ను మాత్రమే కాదు, వారు నన్ను ఆరాధించడానికి ఆ ప్రత్యక్షపు గుడారపు దగ్గరకు వచ్చినప్పుడు నేను కూడా ఇశ్రాయేలీయులను కలుసుకుంటాను. ఇశ్రాయేలీయుల మధ్య నా మందసం ఉంది కాబట్టి నేను వారిని కలుసుకొని పరిశుద్ధపరుస్తాను. దేవుని ప్రియబిడ్డలారా, మనము ఆయనను కలుసుకొని పరిశుద్ధపరచబడలేం, కానీ ఆయన మనలను కలుసుకున్నాడు అనంటే మాత్రం తప్పనిసరిగా ఆయన పరిశుద్ధపరిచే దేవుడు. ఈరోజు దేవుని మందిరానికి వెళ్తున్నావు, దేవుడు తన సేవకుని నిలవబెట్టుకుని వాక్యము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతకు నువ్వు పరిశుద్ధపరచబడుతున్నావా? నేటికి నువ్వు పరిశుద్ధపరచబడలేదు అని అంటే నువ్వు ఆయనను కలుసుకోవడానికి కాదు వెళ్తున్నది. మందిరానికి వెళ్ళి ఎవరినో కలవాలని వెళ్తున్నావు నువ్వు. అవునండి, ఇలాగంటున్నందుకు నన్ను మన్నించండి. చాలామందికి ఈరోజు మందిరానికి వెళ్తున్నది ఎందుకు అంటే, దేవుడు నాతో ఏం మాట్లాడతాడో ఆ మాటల ద్వారా నేను పరిశుద్ధపరచబడాలి అని వెళ్ళేవారు అరుదైపోయారు. ఈ ఆదివారం మందిరానికి వెళ్ళేది ఎందుకు అనంటే, పోయిన వారపు కానుక ఎంతో తెలుసుకోవడానికి, ఏ ఏ అధికారాలు ఉన్నాయో దాన్ని పొందుకోవడానికి, అజమాయిషీ చేయడానికి, దేవుని సేవకులు వాక్యం చెబుతుంటే తప్పు పట్టడానికి, కొంతమంది మందిరాలలో కూర్చొని వాట్సాప్లతో చాటింగ్లు చేసుకుంటూ ఉంటారు. ఎందుకు వెళ్తున్నాం మన మందిరానికి? ఆయన మనల్ని కలుసుకుంటే మనలో ఉన్న పాపాన్ని కడిగి వేస్తాడు ప్రియులారా. మనలను పరిశుద్ధపరిచేది ఆయన కలుసుకున్నప్పుడే. ఆయన మనలను కలుసుకున్నప్పుడు మన జీవితం పరివర్తన చెందాలి. నిజమే ప్రియులారా, ఆ దేవాది దేవుడు తన మందిరంలోనికి నేను వెళ్తున్నప్పుడు నన్ను కలుసుకున్నాడండి. ఆయన నా పాపపు జీవితాన్ని చెప్పాడు, నేను నడిచే మార్గాన్ని బోధించాడు, నన్ను పరిశుద్ధపరిచాడు. ఈరోజు తన శ్రేష్టమైన మార్గములో నన్ను నడిపిస్తూ ఉన్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, ఒక దైవదాసుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, దేవుడు మనల్ని కలుసుకునేది ఎందుకు అంటే మనలను పరిశుద్ధపరచడానికి, మనలను పవిత్రపరచడానికి. ఆయన ఉన్న చోటు పవిత్రమైనదైతే ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా మనం పవిత్రంగా వెళ్తే మనలను పరిశుద్ధపరుస్తాడు ఆయన.
అందుకే మీరు చూడండి, ప్రత్యక్షపు గుడారములోనికి ఎవరైనా సరే వెళ్తే వారు ఎంత పరిశుద్ధంగా నిష్ఠగా వెళ్ళాలో. ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఆ అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళేవాడు. అతను కూడా అపవిత్రుడుగా ఉంటే చచ్చిపోయేవాడు లోపలే. దేవుని ప్రియబిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మనలను కలుసుకునేది మనలను పరిశుద్ధపరచడానికి. రెండవది, ఆయన మనల్ని ఎందుకు కలుసుకుంటాడో చెప్పమంటారా? అది యాభై తొమ్మిదవ కీర్తన పదో వచనాన్ని మనం చూస్తున్నాం ప్రియులారా.
నా నా దేవుడు తన కృపలో నన్ను కలిసి కొనెను, నా కొరకు పొంచి ఉన్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించును.
నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనెను, నా కొరకు పొంచి ఉన్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు. చాలు ప్రియులారా. రెండవదండి, దేవుడు మనలను కలుసుకునేది దేనికోసము అని అంటే కృపను అనుగ్రహించడానికి లేదా కృపను ఇవ్వడానికి. అవును ప్రియులారా, అర్హత లేని మనకు ఒక అర్హతనివ్వడానికి ఆయన కలుసుకుంటున్నాడు. ఒక ఎమ్మెల్యే గారు మన ఇంటికి వస్తే మన అర్హత పెరుగుతుందా తరుగుతుందా? ఒక నాయకుడు మన ఇంటికి వచ్చినప్పుడు మన అర్హత పెరిగితే, సాక్షాత్తు సర్వాధికారి అయిన దేవుడే మనల్ని కలుసుకోవడానికి వస్తే అర్హులమవుతామండి, మనం యోగ్యులమవుతాం ప్రియులారా. ఆయన మనల్ని కలుసుకొని మనకు కృపను అనుగ్రహిస్తాడు. అంటే మనల్ని అర్హులుగా నిలబెడతాడు ప్రియులారా. ఈరోజు చాలా మందికి ఆధిక్యత అర్హత ఎలాగొచ్చిందో తెలుసా? ఆయన కలుసుకొనుట ద్వారా. నేను ఎన్నోసార్లు చెప్పానండి మీకు, ఆయన నన్ను కలుసుకొనుట ద్వారా నాకు ఆధిక్యత వచ్చింది, అర్హత వచ్చింది. నేను ఒక సామాన్యమైన కూలి పని చేసుకునే వాళ్ళకు జన్మించిన బిడ్డనండి. వ్యవసాయము అనడానికి కూడా నేను అర్హుని కాదు. ఎందుకో తెలుసా? మేము కూలి పని చేసుకుంటూ ఎప్పుడో ఎన్నో దినాల తర్వాత మా తండ్రి గారు ఒక చిన్న స్థలాన్ని కొనుక్కొని వ్యవసాయం చేశాడు. కొద్ది రోజులు అదే పొలములోనే కోరుకు కౌలుకు అంటారు కదండి, అలాగ చేశాడు. దేవుడు దీవించినప్పుడు అదే స్థలాన్ని మేము కొనుక్కున్నాం ఆయన అమ్మితే. అంటే మేము కూలి పని చేసుకునేటటువంటి వ్యక్తులకు జన్మించిన వ్యక్తిని. ఏ అర్హత లేదండి నాకు. గొప్ప విద్యావంతుని కూడా కాదు నేను. గొప్ప కులగోత్రాలు భౌతికమైన ఆలోచన ప్రకారంగా చూసుకుంటే కులగోత్రాలు కలిగిన వ్యక్తిని కూడా కాదు నేను. ఒక సామాన్యమైన పనులు చేసుకునే వ్యక్తికి జన్మించిన నేను ఈరోజండి రాష్ట్ర నలుమూలల అనేక ప్రదేశాలను దర్శించి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. నేను సందేశాలు ఇస్తున్నప్పుడు వింటున్న వాళ్ళు ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, గొప్ప గొప్ప ఐఏఎస్లు కూడా ఉన్నారండి కొన్ని చోట్ల. ఇంకా చెప్పాలంటే ఒకానొక దినాన ఈ దీన సేవకుడు రెండు రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎదుట కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. ఎలాగ దొరికింది ఈ ఆధిక్యత? ఆయన నన్ను కలుసుకొనుట ద్వారా. ఆయన నన్ను కలుసుకొనుట ద్వారా. ఎలాగొక మాట చెప్పమంటారా? యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూడండి, ఏమని రాయబడిందో అక్కడ.
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను,
ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసు క్రీస్తు ద్వారా కలిగెను.
కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
అవును, కృప అనబడేటటువంటిది ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మనకు కలుగుతుంది. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడితే కృప నా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా కలిగింది. అంటే ఆ ప్రభు అయిన యేసు క్రీస్తును నేను నా సురక్షకునిగా కలిగి ఉన్నందుకు ఆయన నన్ను కలుసుకొని అర్హతే లేని నా జీవితానికి అర్హతనిచ్చాడు, ఆధిక్యతనిచ్చాడు. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, ఆయన నన్ను కలుసుకొనుట ద్వారా కృపను అనుగ్రహించాడు. ఇంకొక మాట చూడండి, మీకు ఆ మాట ఇంకా చాలా చక్కగా ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనాన్ని చూద్దాం. అంటే నాలుగు ఐదు వచనాలు చూస్తున్నాం, ఒకసారి చూద్దాం.
అయినను అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత
ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము
చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా
మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. చాలు ప్రియులారా, ఎలాగా ఎలాగ రక్షించబడ్డామండి? కులగోత్రాలు గొప్పవేనా? అందచందములు కలిగిన వారమనా? ఆస్తి ఐశ్వర్యములు కలిగిన వారమనా? విద్యా బుద్ధులలో ప్రావీణ్యులమనా? కృపచేత రక్షించబడి ఉన్నారు అన్నాడు చూడండి భక్త కోటికి రాస్తున్న పౌలు గారు రెండవ అధ్యాయం ఐదో వచనంలో. కృపచేత. అవును ప్రియులారా, దేవుడు మనల్ని కలుసుకుంటే మొదటిది మనలను పరిశుద్ధపరుస్తాడు, రెండవది మనకు కృపను అనుగ్రహిస్తాడు. ప్రియులారా, కృపను అనుగ్రహిస్తాడు. ఈరోజు ఆ కృపచేతనే నేను మీకు సువార్తను ప్రకటిస్తున్నానండి. ఆ కృపచేతనే సత్యవాక్యాన్ని మీకు అందిస్తున్నాను ప్రియులారా. కృపచేత, కృపచేత. మూడవది ఆయన కలుసుకుని ఏం చేస్తాడో చెప్పమంటారా? హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము రెండు మూడు వచనాలను చూద్దాం ప్రియులారా.
ఎవడు కలుసుకొని
ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో,
అతనిని ఆశీర్వదించెనో, ఎవని అబ్రహాము అబ్రహాము అన్నిటిలో పదియవ వంతు ఇచ్చెనో ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడనైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు.
ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదియవ వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. చాలు ప్రియులారా. మూడవదండి, చూసారా, ఆయన మనలను కలుసుకొని ఆశీర్వదించే దేవుడు. ఎలాగ ఆశీర్వాదము కలుసుకోగానే అక్కడ మీకు ఒక మంచి వివరణ ఉంది. ఎవడు అబ్రహామును కలుసుకొని అతనికి, అంటే ఆ అబ్రహాముకు అబ్రహాము ఆ షాలేము రాజుకు పదివ వంతు ఇచ్చెను. పదివ వంతుతో పాటు అక్కడ చక్కటి మాట రాయబడింది, రొట్టె రసం ఇచ్చాడు అని రాయబడింది. ఆ మాట చదివిస్తాను ఒకసారి వివరించక ముందుగా. ఆ ఆది కాండము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చూద్దాం. నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము ఆది కాండము పదిహేడు పద్దెనిమిది.
అతడు
ఆ
అతడు కదొర్లాయోమెరును అతనితో కూడనున్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సొదొమ రాజు అతనిని ఎదుర్కొనుటకు రాజు లోయ అను
అతడు కదొర్లాయోమెరును అతనితో కూడా ఉన్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సొదొమ రాజు అతనిని ఎదుర్కొనుటకు రాజు లోయ అను షావే లోయ మట్టుకు బయలుదేరి వచ్చెను.
షావే లోయ మట్టుకు బయలుదేరి వచ్చెను.
ఆ మాట చూడండి.
మరియు
మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను.
షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు యాజకుడు.
అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. చాలు ప్రియులారా, అబ్రహామును కలుసుకున్నది ఎవరట? షాలేము రాజైన మెల్కీసెదెకు. ఎవరండి షాలేము రాజైన మెల్కీసెదెకు? మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రియులారా. ఆ అబ్రహామును అక్కడ కలుసుకున్న షాలేము రాజైనటువంటి మెల్కీసెదెకు ఏమిచ్చాడు? రొట్టెను, రసమును, ద్రాక్ష రసమును ఇచ్చాడు. ఇప్పుడు ప్రభు మనలను ప్రతి ఆదివారమున కలుసుకొని మనకేమిస్తున్నాడు? ఆయన శరీర రక్తములకు సాదృశ్యమైనటువంటి రొట్టెను, ద్రాక్ష రసమును. ఎంత బాగుంటుందండి బైబిల్ గ్రంథం చదివితే. ఆయన శరీర రక్తములను పానీయము చేయుటయే కలుసుకున్న వ్యక్తులకు ఆశీర్వాదము కలుగుట. అందుకే అపోస్తల కార్యం రెండవ అధ్యాయం నలభై రెండో వచనాన్ని చూస్తున్నప్పుడు, ఎవరైతే ఆయన కృప ద్వారా రక్షించబడ్డారో, రెండు ముప్పై ఎనిమిది నుంచి తర్వాత చదువుకోనండి, అపోస్తుల కార్యం రెండు ముప్పై ఎనిమిది నుంచి. హృదయములో పొడవబడిన వారై పేతురును కడమ అపోస్తులను అడిగారు వారు, అయ్యలారా మేమేం చేయాలి అని. పేతురు అన్నాడు, మీరు మారు మనస్సు నిమిత్తమై పాపక్షమాపణ నిమిత్తమై ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మమును పొందండి అనగానే అప్పుడే ఇమీడియట్గా మూడు వేల మంది బాప్తీసం పొందారు. ఈ బాప్తీసం పొందిన వారు సంఘములో చేర్చబడి నలభై రెండో వచనంలో రాయబడింది, వారు అపోస్తుల బోధ ఎందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉన్నారు. అంటే దేవుడు కలుసుకోగానే ఇప్పుడు వారు కూడా దేవుని కలుసుకోవడానికి మందిరానికి వచ్చినప్పుడు, దేవుడు వారిని కూడా కలుసుకొని తన వాక్యము ద్వారా హెచ్చరించినప్పుడు వారి ప్రవర్తన మార్చబడి పరిశుద్ధపరచబడ్డానికి, కృపచేత రక్షించబడిన వారు ఆశీర్వదించబడడానికి ఆయన శరీర రక్తములో పాలు పొందుతారు. ప్రియులారా, పాలు పొందుతారు. దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు కలుసుకొని ఆశీర్వదించి అని రాయబడింది హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము రెండవ వచనం. ఎవరిని కలుసుకున్నాడు? అబ్రహామును కలుసుకున్నాడు దేవుడు, బహుగా ఆశీర్వదించాడు. ఎవరిని కలుసుకుంటాడు దేవుడు? మందిర సహవాసములో దైవికమైనటువంటి వాక్యము ద్వారా పరిశుద్ధపరచబడే నీవు, కృపచేత రక్షించబడే నిన్ను కూడా ఆయన కలుసుకుంటాడు. కలుసుకొని నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఆశీర్వదించబడాలంటే కృపచేత రక్షించబడాలి. రక్షించబడిన నీవు అనగా నీవు పాపివని ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనసు మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం పొందిన నీవు ఆయన శరీర రక్తములను పానీయము చేస్తూ ఉన్నట్లయితే కలుసుకున్న దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నేను చెప్పగలను ప్రియులారా, రక్షించబడి ఇరవై నాలుగు సంవత్సరాలు పైబడిపోయింది నా జీవితంలో. ఒక్క ఆదివారం కూడా ప్రభు యొక్క శరీర రక్తంలో పాలు పొందకుండా జీవించలా. అంటే ఒక్క ఆదివారాన్ని నేను కోల్పోలా. తత్ఫలితంగా చాలామందిని బంధువులను కోల్పోయానండి. నిజం. ఈరోజు నమ్మండి ప్రియులారా, ఈ వాక్యమైన ఆత్మీయుల బిడ్డలే మాకు బంధువులు. కానీ మా బంధువులు మా ఇంటి ముందరనే వందల మంది, పదుల సంఖ్య నుంచి వందల సంఖ్యలో తమ బంధువుల దగ్గరికి వెళ్తారు, పెళ్ళిళ్ళు పిలవడానికి వెళ్తారు, ఇంకా రకరకాల కార్యాలకు వెళ్తారు, చావులప్పుడు కలుసుకుంటారు. మమ్మల్ని ఎవరు కలుసుకోరండి.
మాతో ఎవరు మాట్లాడరు. ఎందుకో తెలుసా? వారు పెట్టుకునే కార్యాలు ఆదివారాలు అయి ఉంటాయి. మేము వెళ్ళలే ప్రారంభ దినాల్లో. ఆదివారం మాకు ప్రభు దినం, అది ప్రభువును ఆరాధించాలి అని చెబుతూ వచ్చాం. ఎవరినైనా అరేంజ్ చేసి రండి అని అన్నారు. లేదు లేదు, మేమే ఉండాలి ఆరాధనలో అని చెప్పాం. తత్ఫలితంగా మా బంధువులు మమ్మల్ని వెలేశారండి. నిజంగా చెప్తాం, ఈరోజు మాకు బంధువులు ఎవ్వరు లేరు. మా పిల్లలు సెలవులు వస్తే బంధువుల ఇంటికి వెళ్దాం అనుకోవడానికి ఎవ్వరు లేరు మాకు. కానీ ప్రభు మమ్మల్ని కలుసుకొని మమ్మల్ని ఆశీర్వదించాడు. ప్రియులారా, ఈ వాక్యమైన దేవుని బిడ్డలైన అనేక మంది మాతో మాట్లాడుతున్నప్పుడు నాయనా అని సంబోధిస్తారు, కొడుకు అని, నువ్వు నా తమ్ముడు అంటారు కొంతమంది, నువ్వు నా బిడ్డవు అంటారు కొంతమంది, పిల్లలు బాగున్నారా అంటారు కొంతమంది, మా చెల్లి బాగుందా అంటారు, మా అమ్మాయి బాగుందా అంటారు, నా భార్యను. మా బంధువులు ఇప్పటిదాకా మాకు ఫోన్ చేసి ఏ ఒక్కరు కూడా పిల్లలు బాగున్నారా, ఇంకొకరు బాగున్నారా అని చెప్పిన వాళ్ళు లేరండి. అయితే మమ్మల్ని కలుసుకున్న దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆయన శరీర రక్తములో పాలు పొందుతూ ఉంటే దేవుని ప్రియబిడ్డలారా, ఆయన కలుసుకోగానే ఆశీర్వదించే దేవుడు. చివరికి ఒక్క మాట చెప్తాను, ఆయన కలుసుకొని ఏం చేస్తాడు? అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ఆయన వారిని కలుసుకొని
ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక
ఈలాగు ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన
నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు.
తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి.
చాలు ప్రియులారా, దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని కలుసుకుని ఆత్మతో నింపుదును. అది ఆ మాటకు అర్థం. నేను మిమ్మల్ని కలుసుకుంటాను, ఆత్మతో నింపుతాను. అంటే దేవుడు మనల్ని కలుసుకుంటే ఆత్మీయముగా మనం అభివృద్ధి చెందుతాం, ఆత్మ కార్యాలు చేస్తాం. గలతీ ఐదు ఇరవై రెండు ప్రకారముగా ఆత్మీయ మేలులు పొందుకుంటామండి. శారీరకమైన భోగభాగ్యాలు కాదు, శారీరకమైన సుఖ సంతోషాలు అంతకన్నా కాదు. ఆయన కలుసుకున్నప్పుడు ఆత్మతో నింపబడ్డమనగా ఆత్మీయమైన మేలుల చేత తృప్తిపరచబడతాం. అందుకే ప్రియదాసుడైనటువంటి యోహాను గాయకు పత్రిక రాస్తూ మూడో యోహాను పత్రికలో అన్నాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లాలని, సుఖముగా సౌఖ్యముగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు. అవునండి, ఆత్మీయముగా వర్ధిల్లిన వాళ్ళు అన్ని విషయాల్లో వర్ధిల్లుతారు. నేను చెప్పాను కదండి, బంధువులను చాలామంది కోల్పోయాను, కానీ ఆత్మీయమైన బంధువులను కోల్పోలేదండి.
ఎందరో మాకు ఆత్మీయమైన బంధువులుగా, సహకారులుగా, ప్రేమతో పిలిచే బిడ్డలుగా, ఆ వివాహ వారి కుటుంబాల్లో కార్యాలు జరిగినప్పుడు లేదా ఏదైనా అకేషన్స్ వచ్చినప్పుడు, నేను ఈ మందిరాన్ని ప్రతిష్ఠించుకుంటున్నప్పుడు నాయన బట్టలు కొనుక్కొని ఆయనను పంపించిన ఇద్దరు ముగ్గురు తల్లులు ఉన్నారండి. ఆత్మీయతను పంచుకునేవారు. దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని కలుసుకుంటే పరిశుద్ధపరుస్తాడు, కలుసుకుని కృపనిస్తాడు, కలుసుకుని ఆశీర్వదిస్తాడు, కలుసుకుని ఆత్మతో నింపుతాడు. ఆయన కలుసుకొనడానికి ఆయన మందిరానికి వెళ్ళండి, దేవుడు దీవిస్తాడు. తలలు వంచి కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా. మేము మిమ్మల్ని కలుసుకోవడం కాదు, కానీ తండ్రి మీరు మమ్మల్ని కలుసుకొని మా జీవితాలలో ఏ మేలులు చేయనై ఉన్నారో సూటిగా తేటగా మాట్లాడిన మీ పరలోకపు వాక్కులను బట్టి స్తోత్రాలు నాయనా. నిజమే తండ్రి, మీరు మమ్మల్ని కలుసుకొని పరిశుద్ధపరిచి, కృపనిచ్చి, ఆశీర్వదించి ఆత్మీయమైన మేలులతో తృప్తిపరుస్తానన్న మీ పరలోకపు వాక్కులను బట్టి స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యమైన బిడ్డలందరూ కూడా తామున్న స్థానిక సంఘాలకు వెళ్ళి మీరు కలుసుకుంటున్నప్పుడు మాట్లాడే మాటల ద్వారా ఆత్మీయ మేలులు పొందుకోవడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.